ప్రేక్షకులకు శుభము. అనేక మంది హంతకులుగా మారడానికి కొన్ని భావోద్రేకాలు, క్షణికావేశము, పగ, ప్రతీకారము, ద్వేషము ఇవన్నీ కూడా కొంతమందిని హంతకులుగా మారుస్తుంది. అదే హంతకులు కొంతమంది మరి కిరాయి హంతకులుగా కూడా మారుతారు. ఎందుకంటే ఒక వ్యక్తిని చంపిన తర్వాత వాళ్ళకి కనికరం అనేది వాళ్ళు చనిపోతుంది, మనస్సాక్షి అనేది వాళ్ళు చనిపోతుంది. కాబట్టి ఆ విధంగా హత్య చేయటము వాళ్ళకి ఒక అలవాటుగా మారిపోతుంది. అది దాని ద్వారా మనం పోషించబడతాం అనుకుంటారు. కానీ హంతకులు ఆ విధంగా చేసి దాక్కుని బతకాలి తప్ప మరి నీతి నిజాయితీగా వాళ్ళు స్వతంత్రంగా బతకలేరు. ఎప్పుడు భయంతోనే బతకాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అటువంటి వారికి ఎవరు మారకుండా ద్వేషం, పగ, ప్రతీకారాలు ఉంటే అవన్నింటినీ దేవుని దగ్గర మీరు పెట్టండి, దేవునికి అప్పగించండి. దేవుడు ఆయన చూసుకుంటాడు. పగ తీర్చుకుంటే నా పని, ఉగ్రత చోటిని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవునికి మీరు అప్పగించండి, దేవుడు చూసుకుంటాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఆ విధంగా ఎవరు కూడా మారకూడదని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఒకసారి ఒక హంతకుడికి మరి శిక్ష పడితే మరి జీవితాంతం ఖైదు పడుతుంది. ఆ తర్వాత అప్పుడు పశ్చాత్తాపడినా కూడా లాభం ఉండదు. కాబట్టి ఏదైనా సరే పశ్చాత్తాపడేదానికన్నా ముందుగా మనం బుద్ధి జ్ఞానం కలిగి ఉన్నట్లయితే అటువంటి పరిస్థితులు మనకు రావు. అన్నిటికంటే ముఖ్యంగా తల్లిదండ్రుల భయము, దేవుని భయము, సమాజ భయము ఉన్నవాళ్ళు ఇటువంటి నేరాలకి పాల్పడరు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అన్నిటికంటే ముఖ్యంగా దేవుని భయం ఉంటే మిగిలిన భయాలన్నీ సహజంగా వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా దేవుని భయం ఉండాలి. పెంచిన తల్లిదండ్రులను బట్టి కూడా ఉంటుంది. తల్లిదండ్రులు భయభక్తులు పెంచితే పిల్లలు ఆ విధంగా మారరు. దానికి కారణం తల్లిదండ్రులు కూడా కారణమంటారు. ఏదైనప్పటికీ అటువంటి పరిస్థితులు రాకుండా మీరందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించండి, వివేచించండి. మీరు పెంచే పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి. ఒకరి తల్లిదండ్రులు కూడా మీరు అటువంటి వారే ఉంటే కనుక మీ మనసులో మార్చుకోండి. యేసు రక్తంలో మీ పాపాలు కడుక్కున్నట్లయితే కనుక ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు. అటువంటి మనసును విడుదల దయచేసి మంచి మనసును దయచేసి, ఎవరికైతే మంచి మనసు ఉంటుందో వారు ఎంతో సంతోషంతో నెమ్మదితో బతుకుతారు. జీవితం అంటే సంతోషంతో నెమ్మదితో బతకాలి. కానీ అందుకు దేవుడు మనల్ని ఇక్కడ పుట్టించినాడు. కానీ ఎప్పుడు విచారంతోనూ, నిరాశతోనూ, నిస్పృహతోనూ, ద్వేషము, కలహము, క్రోధం వీటితో మనిషికి నెమ్మది ఉండదు. కాబట్టి అవి కాదు మన జీవితానికి నెమ్మది ఇచ్చేవి. వాటి నుంచి విడుదల పొందాలి. నిత్యమైన గొప్ప నెమ్మది ఇక్కడ పొందుకుని ఆ తర్వాత పరలోక రాజ్యంలో మనం నివసించేవారుగా, పరలోక రాజ్యంలో వారసులుగా మనం జీవించాలి. రాకడ వచ్చినా, ఒకరి దేవుడు పిలిచినా కూడా పరలోక రాజ్యంలో వెళ్ళే విధంగా మన సిద్ధం కలిగి ఉండాలి.
కాబట్టి మీరు ఎవరైనా సరే అటువంటి ద్వేషం, పగ, ప్రతీకారాలతో ఉన్నట్లయితే కనుక రాత్రికాల సమయంలో మీకు ఒకటే చెప్తున్నాను, వాటి నుంచి విడుదల పొందండి. మీరు దేవుని దగ్గర రండి. పగ తీర్చకుండా పని నా పని ఉగ్రత చోటీడి మాట సెలవిస్తారు. మీరు పగ తీర్చుకుంటే కనుక జైలు పాలవుతారు. అదే కనుక దేవునికి అప్పగిస్తే మీరు సురక్షితంగా ఉంటారు. దేవుడు వాళ్ళ సంగతి చూస్తాడు. వాళ్ళు ఏం చేయాలో అది చేసి మీకు చూపిస్తారు. మీ కళ్ళతో మీరు చూస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటారని, తప్పుగా మీరు దేవునిలో జీవిస్తారని, దేవుని దగ్గరకు వస్తారని, మరి క్షమించే దేవునికి, మరి పరలోక రాజ్యం ఇచ్చే దేవుని దగ్గరకు వచ్చి మీరు ఆ విధంగా ఆయన రక్తం మీ పాపలు కడుక్కొని ఆయనలో మీరు జీవిస్తారని ఆశిస్తున్నాను.